Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil ఆరు ఎకరాల ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ Battai Thota సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే కొండమల్లెపల్లి నుంచి నల్గొండ హైవే ఏదైతే ఉందో నల్గొండ హైవేకి ఈ ల్యాండ్కి పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. Devarakonda Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్లో మనకు రెండు బోర్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి. అలాగే మొక్కలకి, బత్తాయి మొక్కలకి డ్రిప్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. మొక్కలకి మొక్కలకి వాటర్ వెళ్ళడానికి. హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి తొంభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అరవై కిలోమీటర్లు, మనకు చింతపల్లి నుంచి నలభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నల్గొండ హైవేకి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ముప్పై నాలుగు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే వాట్సాప్లో షేర్ చేయండి. నేను మన యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి మీ ప్రాపర్టీస్ ఏదైనా సరే, ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, విల్లా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా, ఇండిపెండెంట్ హౌస్ అయినా సేల్ చేసి పెడతాను తొందరగా. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే ఫ్రీగా మాత్రం టైంపాస్ మాత్రం కాల్ చేయకండి. సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది. అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే టూ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.